A P Koushalam work from home jobs గురించి మనం కంప్యూటర్ నేర్చుకుంటున్నాం కదండి. సో మన ఛానల్లో మన వీడియోస్లో కంప్యూటర్ అయితే నేర్పిస్తున్నాను కదా. సో ఈరోజు వచ్చేసరికి టాపిక్ వచ్చేసరికి ఎక్సెల్ అనమాట. సో ఎక్సెల్ అంటే ఏంటి, ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఈరోజు అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ నాకు ఇంకొకరు కామెంట్ చేశారు, డైరెక్ట్ ఫస్ట్ చేసేయకుండా చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా అన్నారు. ఈరోజు అదే చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు వన్ రిక్వెస్ట్ అండి, please do like, share and subscribe. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీతో షేర్ చేస్తున్నా కాబట్టి ఒక్క చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కంప్యూటర్ బేసిక్స్ అలాగే ఎంఎస్ వర్డ్ ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లో పెట్టాను, లింక్ కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఇంక ఇది వచ్చేసరికి ఎక్సెల్ అనమాట. ఎక్సెల్ వచ్చేసరికి కింద విండోస్ అంటే ఫోర్ బాక్సెస్ టైప్ కనిపిస్తుంది కదా, దాని విండో అంటారు. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఎక్సెల్ అని అయితే కనిపిస్తుంది. ఈ ఎక్సెల్ వచ్చేసరికి మనకి షీట్స్ వైజ్ అయితే ఉంటుంది. చూడండి, sheet one, sheet two, sheet three అన్నీ కూడా మనకి బ్లాంక్ పేజెస్ ఉంటాయి. అంటే దీంట్లో మనకి ప్రోగ్రెస్ కార్డు, ఈఎంఐ, ఏమన్నా బిల్ పేమెంట్, శాలరీ స్టేట్మెంట్, ఇలా అన్నీ కూడా మనం రిపోర్ట్ రెడీ చేసుకోవడానికి మనం ఎక్సెల్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం. నేను స్క్రోల్ బటన్ చేసి నేను చేసిన ఫస్ట్ స్టార్టింగ్ చేసిన అన్నీ కూడా డిలీట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఎలా చేసుకోవాలన్నది. ఇది వచ్చేసరికి నేను మార్క్ లిస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో మార్క్ లిస్ట్ అంటే నేము, అలాగే ఫాదర్ నేము, విలేజ్, సబ్జెక్ట్స్ ఉంటాయి, అలాగే లాస్ట్లో టోటల్. సో మనకి ఇక్కడ ఎక్సెల్లో ఫార్ములాస్ని అయితే యూజ్ చేయాలి. So first of all total అంటే మొత్తం చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనకి రోస్ కాలమ్స్ ఉంటాయి. పైన రోస్కి వచ్చేసరికి ఏబిసిడీలు ఉంటాయి, కింద కాలమ్స్కి వచ్చేసరికి one two three four five six అలా ఉంటాయి అన్నమాట. అలా మనకి ఎన్ని కావాలన్నా కూడా ఉంటాయి అన్నమాట. సో పైన ఏబిసిడి అంటే తెలుగు ఏ కాలంలో ఉందో చూడండి, ఎఫ్ త్రీ అవునా. సో నెక్స్ట్ జీ త్రీ. మొత్తం ఎక్కడి వరకు మన సబ్జెక్ట్స్ ఎక్కడి వరకు ఉన్నాయి, ఎఫ్ నుంచి కే వరకు. ఏ కాలం దగ్గర త్రీ, సో కే త్రీ వరకు కూడా మనం మనం ఏ ఫార్ములా యూజ్ చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్సెల్లో is equal to పెట్టుకోవాలి. Is equal to sum open brackets, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు మన క్యాలిక్యులేషన్ కావాలో సో దాన్ని పెట్టుకుని semi columns. So close bracket, open bracket పెట్టాం కదా, క్లోజ్ బ్రాకెట్ పెట్టి దాన్ని క్లోజ్ చేసి మనం ఎంటర్ ప్రెస్ చేయగానే టోటల్ వచ్చేస్తుంది. సో ఈజీగా ఇక్కడ చూడండి, మనం ఎక్సెల్లో ఎప్పుడైనా సరే స్టార్టింగ్ స్టెప్ చేస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా కిందవన్నీ కూడా టోటల్ వచ్చేస్తాయి. ఎలా అనుకుంటారా? సో చూడండి, ఇక్కడ జస్ట్ మనం కార్నర్లో ఇలా చేస్తే సింబల్ ప్లస్ సింబల్గా మారింది కదా, దాన్ని మౌస్తో మనం కిందకి మనకి ఏ సబ్జెక్ట్ ఏ ఏ నేమ్ వరకు కావాలో ఆ నేమ్ వరకు జస్ట్ డ్రాగ్ చేసుకుంటే చాలు, టోటల్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. చూసారా, ఎక్సెల్కి ఉన్న పవర్ ఏంటంటే స్టార్టింగ్ ఒక్కరిది చేస్తే ఆటోమేటిక్గా మిగతా టోటల్ అన్ని టోటల్స్ వచ్చేస్తుంది. అదొక స్టెప్. ఇంకా నెక్స్ట్ చూడండి, ఇప్పుడు మనం డైరెక్ట్ ఫార్ములేస్ చేస్తున్నాం కదా, అలా కాకుండా మనకి ఏ సబ్జెక్ట్స్ అయితే టోటల్ కావాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కింద చూడండి count six sum four eighteen అలా వచ్చేసింది. చూసారు కదా, కింద లాస్ట్లో కనిపిస్తుంది.
అలా టోటల్ని మనం టూ వేవ్స్లో చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ చూడండి పర్సంటేజ్. ఇది కూడా సేమ్ నేను చెప్పాను కదా, ఎక్సెల్లో ఎప్పుడు కూడా ఈక్వల్ టు పెట్టుకున్న తర్వాత సో మనకి దేనికి పర్సంటేజ్ కావాలి, వచ్చిన మార్క్స్ అంటే వచ్చిన మార్క్స్ ఎన్ని, four forty three by total marks. మనకి టెన్త్ మార్క్స్ అంటే సిక్స్ హండ్రెడ్ కదా, సిక్స్ హండ్రెడ్కి మనకి ఫోర్ ఫార్టీ త్రీ వచ్చినాయి. సో చూసారు కదా, ఈక్వల్ టు వచ్చిన మార్క్స్ బై టోటల్ మార్క్స్ వేసుకుంటే జస్ట్ ఎంటర్ టైప్ చేయగానే మనకి పర్సంటేజ్ వచ్చేస్తుంది. సో దాన్ని లాంగ్ ప్రెస్ అంటే కింద వరకు కూడా డ్రాగ్ చేస్తే ఎవరిది ఎంత పర్సంటేజ్ అన్నది ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ మ్యాక్సిమం అంటే ఇక్కడ ఇచ్చిన తెలుగు నుంచి సోషల్ వరకు ఉన్న సబ్జెక్ట్స్లో మ్యాక్సిమం మార్క్స్ ఎన్నో చూసుకోవాలి. అంటే తెలుగు అంటే మనకి ఎఫ్ నుంచి త్రీ, ఎఫ్ త్రీ కాలంలో ఉంది కదా. నెక్స్ట్ చూడండి ఎక్కడి వరకు social K three, semi columns పెట్టుకోవాలి, మర్చిపోకండి. సమ్కి మ్యాక్సిమంకి మినిమంకి పాస్ ఆర్ ఫెయిల్ చూసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈక్వల్ పెట్టుకుని మ్యాక్సిమం సమ్ అయితే సమ్ అని పెట్టుకోవాలి, మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం అని పెట్టుకోవాలి. ఏ కాలం నుంచి ఏ కాలం వరకు కావాలో మనం ఓపెన్ బ్రాకెట్స్, క్లోజ్ బ్రాకెట్స్ అలాగే సెమీ కాలమ్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మనం జస్ట్ ఫస్ట్ నేమ్కి చేసుకుంటే చాలు, ఆటోమేటిక్గా కిందకి డ్రాగ్ చేసుకుంటే మనకి remaining members total maximum marks, minimum marks, pass or fail అన్నీ వచ్చేస్తాయి. సో ఫస్ట్ నేమ్ ఒక్క ఫార్ములా యూస్ చేస్తే చేస్తే సరిపోతుంది. రిమైనింగ్ కింద నేమ్స్ కింద వాళ్ళ అందరికీ కూడా ఆటోమేటిక్గా ఆ ఫార్ములాతో యూస్ చేసుకుంటూ వచ్చేస్తుంది. మినిమం అంటే టోటల్ సబ్జెక్ట్స్లో మినిమం తక్కువ మార్క్స్ దేనికి వచ్చినాయో చూసుకుంటే సేమ్ దీనికి కూడా అంతే, ఈక్వల్ టు మినిమం ఏ కాలం నుంచి ఏ కాలం వరకు, ఎఫ్ త్రీ నుంచి మనకి ఏ సబ్జెక్ట్ సోషల్ వర్క్ కదా కే త్రీ వరకు. సో క్లోజర్ బ్రాకెట్స్ పెట్టుకుని ఎంటర్ కీబోర్డ్లో ఎంటర్ ప్రెస్ చేయగానే సో వచ్చేస్తుంది చూడండి. సో మనకి చూడండి ఆ సబ్జెక్ట్స్లో మనకి చూస్తే మనకి తెలిసిపోతుంది. అలా అని మనం అన్ని సబ్జెక్టులు చేయం కదా, ఫిఫ్టీ మార్క్స్ తక్కువ అన్ని సబ్జెక్టులో fifty marks sorry fifty four marks తక్కువ కదా. సో అలా మనం ఫార్ములా యూస్ చేసుకుని చేసుకొని ఫస్ట్ దానికి నెక్స్ట్ రిమైనింగ్ నేమ్స్ అన్నిటికి కూడా సేమ్ అలా జస్ట్ చిన్న ప్లస్ బటన్ వచ్చే వరకు చివరికి డ్రాగ్ చేసుకుంటే అందరికీ ఏ సబ్జెక్ట్లో ఎంత తక్కువ వచ్చినాయో వచ్చేస్తుంది. ఓకే, పర్సంటేజ్ చూసాం, టోటల్ చూసాం, మ్యాక్సిమం చూసాం, మినిమం చూసాం and pass or fail. So ఇక్కడ చూడండి, పాస్ ఆర్ ఫెయిల్ అంటే మనకి ఒక్క సబ్జెక్ట్ ఫెయిల్ అయినా ఫెయిల్ అయినా వస్తుంది కదా రిజల్ట్. సో ఎలా చూసుకోవాలి, ఈ వీళ్ళు పాసా లేదా ఫెయిలా అని చూసుకోవడానికి ఫార్ములా వచ్చేసరికి ఈక్వల్ టు ఇక్కడ పైన చూడండి, ఎందుకంటే కింద కొంచెం పెద్ద ఫార్ములా కాబట్టి, పెద్ద ఫార్ములా కాదు అర్థం చేసుకుంటే చాలా చాలా సింపుల్ అనమాట. సో అందుకే నేను పైన చూడండి, ఇది ఎందుకంటే కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఆటోమేటిక్గా అదే కవర్ అయిపోతుంది. ఎలా కవర్ చేసుకోవాలన్నది కూడా నేను చెప్తాను. Equal to if I F if మళ్ళీ brackets open brackets A N D and మళ్ళీ ఓపెన్ బ్రాకెట్స్. చూడండి ఏ సబ్జెక్ట్ దగ్గర నుంచి తెలుగు, తెలుగు ఏ కాలంలో ఉంది, ఎఫ్ త్రీ. సో మనకి తెలుగు పాస్ మార్క్ ఎంత అండి, సో థర్టీ ఫైవ్ కదా. So thirty five or thirty four వేసుకున్నా పర్వాలేదు. ఇంకా కామా, ఈ కామాలు గ్రేటర్ దాన్ అలాగే ఓపెన్ బ్రాకెట్స్ ఈక్వల్ టు ఇవి ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ సబ్జెక్ట్ హిందీ కదా, హిందీ అన్నది ఏ రోలో ఉందో చూసుకోవాలి, G three. So G three greater than pass mark వచ్చేసరికి మనకి నైన్టీన్. సో అంతే కదండి, నైన్టీన్ ఆర్ ట్వంటీ అలా ఉంటుంది కదా.
వేసుకున్న తర్వాత ఆ సబ్జెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా, కామా పెట్టుకోవాలి. నెక్స్ట్ చూడండి ఇంగ్లీష్. ఇంగ్లీష్ వచ్చేసరికి మనకి pass mark first of all ఏ కాలంలో ఉందో దాన్ని ఒక నెంబర్ వేసేసుకోవాలి, అంటే H three. So H three వేసేసుకున్న తర్వాత గ్రేటర్ దాన్, సో దాని యొక్క పాస్ మార్క్ థర్టీ ఫోర్. అంటే మనం చూసుకుంటే థర్టీ ఫోరే వేసుకోవాలి. థర్టీ ఫైవ్ వస్తేనే కదా పాస్, థర్టీ ఫోర్ వస్తే ఏంటి ఫెయిల్ అనే కదా. సో థర్టీ ఫైవ్ కన్నా తక్కువ వస్తే ఫెయిల్ అని అర్థం. సో థర్టీ ఫోర్ అని వేసుకోవాలి. నేను పైన చూడండి F three greater than thirty four thirty five వేసాను కదా. ఓకే, ఇప్పుడు దాన్ని ఎలా మార్చుకోవాలనుకుంటారా? సో ఇక్కడ చూడండి పాస్ ఆర్ ఫెయిల్ దగ్గర మనం మార్చుకోవడానికి కుదరదు. సో అందుకే నేను పైన చూడమన్నాను కదా, పైన మౌస్తో కర్సర్ పాయింట్ ఎక్కడైతే మార్చుకోవాలనుకుంటున్నామో అక్కడ పెట్టేసి సో థర్టీ ఫోర్ మనం ఏదన్నా మిస్టేక్స్ ఉంటే అలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను అన్ని సబ్జెక్టుల యొక్క గ్రేటర్ దాన్ పెట్టేసి క్లోజ్డ్ బ్రాకెట్ పెట్టేసా. ఇప్పుడు కామా, సో మనకి కొటేషన్స్ ఉంటుంది కదా అది పెట్టేసి పాస్, మళ్ళీ కొటేషన్ మార్క్స్ పెట్టేసి కామా ఫెయిల్, దానికి కూడా కొటేషన్స్ పెట్టేయాలి పైన ఫెయిల్. సో మళ్ళీ కొటేషన్స్ మార్క్ క్లోజ్డ్ బ్రాకెట్, ఎందుకంటే స్టార్టింగ్ if పక్కన ఓపెన్ బ్రాకెట్స్ పెట్టాం కదా, సో మొత్తం కూడా క్లోజ్ చేయాలి. ఇప్పుడు మొత్తం ఈజీనండి, ఫార్ములా పెద్దగా కనిపిస్తుంది అంతే. మనం ఒక్క మెంబర్కి చేసుకుంటే చాలు, జస్ట్ ఎంటర్ క్లిక్ చేయగానే ఆన్సర్ వచ్చేస్తుంది. చూసారు కదా, అన్ని సబ్జెక్ట్స్ పాస్ అయ్యాడు కాబట్టి సో రిజల్ట్ వచ్చేసరికి పాస్. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫార్ములా అన్నది స్టార్టింగ్ ఫస్ట్ మెంబర్కి చేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా కింద అన్నీ డ్రాగ్ చేసుకుంటే అక్కడ చూడండి చిన్న ప్లస్ బటన్ వచ్చిన తర్వాత మనం డ్రాగ్ చేసుకోవాలి. అంటే చిన్న బాక్స్ ఉంది కదా, బాక్స్ కరెక్ట్గా కార్నర్లో పెట్టగానే మనకి ఆ చిన్న ప్లస్ బటన్ అయితే వచ్చేస్తుంది. సో దాన్ని మనం కిందకి మౌస్తో మౌస్ని యూజ్ చేస్తూ కిందకి డ్రాగ్ చేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి ఫెయిల్ అని వచ్చింది. సో ట్వంటీ టూ అంటే ఫెయిలే కదా. అట్లా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఈ చిన్న ఫార్ములాస్ యూజ్ చేసుకుంటే మనకి work from home jobs అంటే ఎక్కువ ఏదన్నా ఆఫీస్లో వర్క్ అన్నా ఏదన్నా సరే మనకి ఎక్కువగా ఈ ఎక్సెల్ పై ఉంటుందన్నమాట. ఇదనే కాదు, ఈఎంఐ కట్టడం అని, బిల్స్ పే చేయడం అని, శాలరీ స్టేట్మెంట్ అని, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. మనకి చాలా షీట్స్ ఉంటాయి. ఇక్కడ నేను షీట్ వన్ షీట్ టూ ఇక్కడ కనిపిస్తుంది కింద చూసారు కదా. ఇప్పుడు నేను చూసేసరికి నేను ఇంకా డిజైన్ చేసుకోవాలనుకుంటున్నా. టెన్త్ మార్క్ లిస్ట్ అని హెడ్డింగ్ పెట్టాను కదా, దాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా. మనకు తెలుసు హోమ్ పేజ్లో ఫంట్ స్టైలు, అలాగే పారాగ్రాఫ్ది మొత్తం బోల్డ్ చేసుకోవడం, ఇవన్నీ థిక్ చేసుకోవడం, ఇటాలిక్ అంటే క్రాస్గా రాయడం, ఇవన్నీ కూడా మనకి హోమ్ పేజ్లో పైన హోమ్ కనిపిస్తుంది కదా, దాంట్లో మనకి ఆప్షన్స్ ఉంటాయి. మనం ఎప్పుడైనా వర్క్ చేసినప్పుడు ప్రజెంటేషన్ అన్నది నీట్గా ఉండాలి. అంటే బోర్డర్స్, హెడ్డింగ్స్, ఇలా ఫంట్ స్టైల్స్ ప్రతి ఒక్కటి కూడా నీట్గా ఉండాలి. మనం మెయిన్ ఇక్కడ మార్క్ లిస్ట్, సో ఆ మార్క్ లిస్ట్ అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హైలైట్ చేసుకోవాలి. అంటే కొంచెం డార్క్గా అలాగే పెద్దగా ఇంకో సపరేట్ కలర్, అలాగే కింద సబ్ హెడ్డింగ్స్ దీనికి ఒక కలర్, ఫంట్ స్టైల్, ఇలా మనం అన్నీ కూడా హోమ్ పేజీలో ఉన్న ఆప్షన్స్ని యూజ్ చేసుకుంటూ చేయాలి. మనకి ఫర్దర్గా జాబ్స్ వచ్చినప్పుడు ఇలాంటి దానిపై చాలా టాపిక్స్ ఉంటాయండి. సో ఈ రోజు వచ్చేసరికి సో మార్క్ లిస్ట్, అలాగే సమ్ ఎలా చేసుకోవాలి. సమ్ అంటే దీంట్లోనే సమ్ కదండి, మనకి ఏ వర్క్లో అయినా సమ్ ఎడిషన్ ఉంటుంది కదా. సో ప్రతి దాంట్లో కూడా ఇదే ఫార్ములా యూజ్ చేసుకోవాలి. అలాగే నేను నెక్స్ట్ పేజీలో అయితే ఈఎంఐ క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలో చెప్తాను, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికే లాంగ్ అయిపోయింది కదా. అన్నీ ఒకే రోజు నేర్చుకున్నా మనకి గుర్తుండవు అనమాట. ఈ ఫార్ములాస్ అన్నది నేర్చుకోండి అండ్ గుర్తుపెట్టుకోండి, ఒక నోట్బుక్లో నోట్ చేసుకోండి. ఈ టాపిక్స్ పై మనకి క్వశ్చన్స్ కూడా అడిగే ఛాన్స్ అయితే ఉంది స్కిల్ టెస్ట్లో. అంటే ఎక్సెల్కి ఏ ఫార్ములాస్, సమ్కి ఏ ఫార్ములా, మ్యాక్సిమంకి ఏ ఫార్ములా, ఇలాంటి ఫార్ములాస్ అడిగే ఛాన్స్ కూడా ఉంది కాబట్టి సో ప్రతి ఒక్కటి నోట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఈఎంఐ ఎలా క్యాలిక్యులేట్ చేయాలన్నది చెప్తాను. మర్చిపోద్దండి, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ వీడియోస్ అన్నీ కూడా మీ ముందుంటాయి.